మైనార్టీలకు సంబంధించి కానీ అనేక పథకాలు, సంక్షేమ పథకాలు అయిపోయింది అధ్యక్ష.
ప్లీజ్ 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 వెంకటేశ్వరరావు
దయచేసి ఈరోజు రద్దు చేసిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు.
అధ్యక్ష,
ఒకటే అధ్యక్ష, ఫైనల్గా మీరు ఆ సంక్షేమ ప్రభుత్వం చెప్తున్నారు.
బడ్జెట్ ప్రతిపాదనల మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మేము ఒకటే చెప్తున్నా, అయిపోయింది అధ్యక్ష. ఒక ఒక నిమిషం టైం ఇవ్వండి, ఒక నిమిషం.
ఇంకా కూర్చోండి, ఇంకా ఎందుకు కూర్చోండి, చాలా చాలా టైం ఇచ్చాను మీకు.
ఇది ఇది సంక్షోభ ప్రభుత్వం అధ్యక్ష.
ఈ యొక్క బడ్జెట్ ప్రసంగంలో
సంక్షోభం ఈ రోజున ఉన్నారు, కర్షకులు రోడ్డు మీద ఉన్నారు, అనే ఉద్యోగస్తులు రోడ్డు మీద ఉన్నారు, అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు.
వెంకటేశ్వరరావు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, క్లో క్లోజ్ చేయండి. రామారావు బాగుండదు, క్లోజ్ చేయండి.
మేము ఒకటే చెప్తున్నాము, ఇది సంక్షే సంక్షేమ ప్రభుత్వం కాదు, సంక్షోభ ప్రభుత్వం.
Okay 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 please please sit down.
ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని చెప్పి
Venkateswararao, L Venkateswararao.
తెలియజేస్తున్నాను. నమస్కారం.
అధ్యక్ష, ఈ బడ్జెట్ ప్రారంభంలో సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం, ప్రజాస్వామ్యం ఇట్లాంటి ఆశయాలు బాబాసాహెబ్ అంబేద్కర్ అట్లాగే అబ్రహం లింకన్ తోటి అభిప్రాయాలతోటి వాళ్ళ సూక్తులతోటి ప్రారంభమైంది. అంబేద్కర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఈ దేశంలో అర్థమవుతున్నారు. కీర్తించే వాళ్ళు అందరి అభిప్రాయాలు ఆచరణలు ఒకటిగా ఈ దేశంలో లేవు. ముఖ్యంగా సమానత్వం ఈ దేశంలో ఎట్లా అమలు జరుగుతుందంటే శ్రీశ్రీ చెప్పినట్లుగా రాజ్యాంగం ముందు చట్టం ముందు అందరూ సమానులే, కాకపోతే కొందరు ఎక్కువ సమానులు, కొందరు తక్కువ సమానులు అని చెప్పి ఆయన ఈ సమానత్వాన్ని మీద ఒక స్పష్టమైన అభిప్రాయాన్ని ప్రకటించారు. ప్రజాస్వామ్యం అంటే కేవలం ఎన్నికల ప్రజాస్వామ్యమే కాదు, అన్ని రంగాలలో కూడా అన్ని విషయాలలో కూడా ఆ ప్రజాస్వామ్యం వర్ధిల్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. హక్కులు ఒక రకమైనటువంటి గొప్పవైతే ఆదేశిక సూత్రాలకు ఉండే ప్రాధాన్యత కూడా అంత గొప్పది. ఈ రోజున మన ప్రభు మన ప్రజలలో వ్యవసాయ కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్సోర్స్ ఉద్యోగులు కావచ్చు, సాధారణ ఉద్యోగులు కావచ్చు, వృత్తిదారులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, మహిళలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాలకుల విధానాల మీద ప్రశ్నిస్తున్నారనంటే, పోరాటాలు చేస్తున్నారనంటే ఆదేశిక సూత్రాలు అమలుపరచండి అని చేసేటువంటి పోరాటాలను అర్థం చేసుకోవాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఇలాంటి పోరాటాలు చేస్తుంటే మరిప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పోరాటాలు చేసేవాళ్ళు మీ హామీలను అమలు చేసేటువంటి వాళ్ళందరినీ కూడా అమలు చేయమని అడుగుతుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్బంధం మరి ఏ స్వేచ్ఛ కిందకు వస్తుంది, ఏ సమానత్వం కిందకు వస్తుంది?
ఈ యొక్క ఆదేశిక సూత్రాలు సమాన పనికి సమాన వేతనం అని చెప్తా ఉంటే మరి ఆ యొక్క సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నటువంటి వాళ్ళ మీద ఇంత నిర్బంధం ఏమిటని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. కనీసం జీతం పెంచమంటే ఇన్ని సమ్మెలు చేస్తే ఇప్పుడు కూడా ఒక జీవో ఇచ్చారు. అంగన్వాడీలు, సమగ్ర శిక్షా సిబ్బంది, లేకుంటే పారిశుద్ధ్య కార్మికులు, లేకుంటే వీళ్ళ ఆశాలు, ఇట్లాంటి వాళ్ళందరూ చేస్తుంటే, వాళ్ళు ఆందోళన చేస్తుంటే దాని మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు, అత్యవసర సర్వీసుల్లోకి తీసుకొచ్చారు. అలాంటి ఉత్తర్వులు కూడా ఈ రోజున టేబుల్ మీదకి తీసుకొచ్చారు. అందువల్ల ఈ యొక్క ప్రజాస్వామ్యం ఏ రకంగా ఈ రాష్ట్రంలో అమలు జరుగుతుంది, హక్కుల మీద, సంఘం మీద, సమీకరణల మీద ఏ రకమైనటువంటి సమానత్వాన్ని మీరు అమలు చేస్తున్నారని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఉదాహరణకి పిఆర్సీఏ చూసుకుంటే రాష్ట్ర పిఆర్సీల చరిత్రలో అత్యంత అప్రజాస్వామికంగా ఏకపక్షంగా జరిగినటువంటి పిఆర్సీ అని చెప్పి నేను చెప్పదలిచింది. ఉద్యోగుల యొక్క ఆమోదం లేదు, వాళ్ళ అభిప్రాయం లేదు, వాళ్ళతో చర్చ లేదు, అలా పిఆర్సీ రిపోర్ట్నే బయట పెట్టలేదు అనడం లేదు, ప్రియ పెట్టలేదు, ఆప్షన్ లేదు, అంగీకారం లేదు, మేమే అమలు చేస్తున్నాం ఈ దాంట్లో వేసేస్తున్నాం అనే పద్ధతిలో ఇంత అప్రజాస్వామికంగా జరిగినప్పుడు మీరు ఏ ప్రజాస్వామ్యం గురించి చెప్పదలిచారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. ఆ రకంగా ఇంతవరకు నలభై ఏళ్ల ఉద్యమ చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసా, పిఆర్సీ సందర్భంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి లేకుండా మా ముఖ్యమంత్రి పటక ప్రకటిస్తారు, మీరెవరూ మాట్లాడడానికి వీల్లేదు అనేటువంటి పద్ధతిలో ఈ పిఆర్సీ అంత అప్రజాస్వామ్యంగా అమలు జరిగినటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పదలిచింది. సరే, పిఆర్సీ ఉద్యోగులకు సంబంధించిన విషయాలు చాలా గొప్పలు చెప్పారు. వాస్తవం చెప్పాలంటే పదకొండు పిఆర్సీ ఈ రోజున అమలు జరిగినటువంటి పరిస్థితి, దాని మీద డిఏలు కావచ్చు, ఏరియాలు కావచ్చు, ఇతరత్ర కూడా ఏమీ అమలు జరిగినటువంటి పరిస్థితి ఈ రోజున ఉందని చెప్పి మీకు చెప్తున్నాం. పన్నెండు పిఆర్సీ మీద రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏంటో స్పష్టం లేదని చెప్పి కూడా చెప్పదలిచింది. కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్సోర్సింగ్ సంబంధించి ఎన్నికల నాడు హామీ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు దీన్ని అమలు పరుస్తామంటున్నారు. కానీ ఇప్పటికి కూడా ఆ పదివేల నూట డెబ్బై ఏడు మందికి సంబంధించి కూడా అవేమీ అప్లోడ్ కానటువంటి పరిస్థితి, అది కూడా అమలు జరుగుతుందా లేదనేటువంటిది తెలియనటువంటి పరిస్థితి ఉంది. సరే, దీనికి సంబంధించి ఒక బిల్లు కూడా ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బిల్లులో కూడా అసలు ఆ పాత సర్వీస్ మేము గుర్తించమనేటువంటి పద్ధతిలో ఈ బిల్లు వస్తుందని చెప్పి కూడా చెప్పదలిచింది. చిరుద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రామ పంచాయతీల్లో మల్టీ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఇరవై ఏడు వేల మందికి ఐదు ఆరు నెలల జీతాలు ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినటువంటి పరిస్థితి. ఆ చిరుద్యోగులకు సంబంధించి దహన సంస్కారాలు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలంటే అది కూడా చెల్లించినటువంటి పరిస్థితి. ఆరు వేల జీతమే వచ్చేటువంటి అంబాసిడర్లకి, గ్రీన్ అంబాసిడర్లకి పద్నాలుగు వేల జీతాలు బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి. విఆర్ఓలు పదివేల ఐదు వందలు విఆర్ఓల జీతం, వాళ్ళకి రెండు వేల పద్దెనిమిది నుంచి నెలకి యాభై రూపాయలు చొప్పున డిఏ ఇస్తుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ రెండు వేల పద్దెనిమిది దగ్గర నుంచి ఈ వేళకి యాభై రూపాయల డిఏని ఒక్కొక్కరి దగ్గర పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రికవరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఏమి సమంజసమని, ఏమి న్యాయం అని చెప్పి ప్రశ్న వస్తున్న అధ్యక్ష.
ఈ తర్వాత పాలనా వికేంద్రీకరణ సంబంధించి ఉన్నాయి ఇందుట్లో. అంటే నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు ఐదేళ్ళు ఇది రాజధానిగా కొనసాగింది. సరే, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మూడు రాజధానులు ఎక్కడో మనకి అది ఎప్పటికి వస్తుందో ఏమిటి పరిస్థితి తెలియదు. విషయం ఏంటంటే, పాలకపక్షం ప్రతిపక్షం ఈ రెండు సభలలో కూర్చుని అమరావతి రాజధాని అని చెప్పి చెప్పి ఈ రోజున అమరావతిలో ఆల్రెడీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేకి ఉన్నటువంటి కోటలు కానీ, న్యాయమూర్తులకు ఇచ్చిన కోటలు కానీ, లేకుంటే ఐఏఎస్లకు ఉన్నటువంటి కోటలు కానీ పడవ పెట్టి అవన్నింటిని కొట్లా పెట్టి ఈ రోజున హెడ్ ఆఫ్ the department ఏది ఎక్కడుందో తెలియనటువంటి పరిస్థితి. ఒక సాధారణ ప్రజల విజయవాడ వస్తే ఏ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఎంత సమయం వెచ్చించాలి, ఎంత ప్రయాస, ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఇవాళ రాజధాని వ్యవహారం ఉంది. ఈ రాజధాని ఎవరు అధికారానికి వస్తే ఎటుపోతుంది అనేటువంటి పద్ధతులు ఈ ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా చెప్పదలిచింది అధ్యక్ష.
ప్లీజ్ Venkateswara please
అధ్యక్ష, విద్యారంగానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు అంటే మరో కోణం నుంచి నేను చెప్పదలిచింది ఏమంటే, పాలకులు ఎవరైనా కానీ ఇప్పుడు మన విద్యారంగం యొక్క గొప్పదనం చూస్తే మూడు నుంచి పన్నెండు తరగతుల వరకు సంవత్సరం చివరన మీకేమొచ్చిందో రాయండి అని చెప్పి నిజాయితీగా పరీక్షలు జరిపితే మన రాష్ట్ర విద్యారంగం యొక్క పరీక్ష పరిస్థితి ఏంటో అర్థమయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్పదలిచింది. ఇవాళ అసా రిపోర్ట్ చూస్తున్నట్లయితే విద్యారంగం మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చాలా అత్యంత దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను. నాను నాడు నేడు సంస్కరణలు సంక్షేమం అమలుకు సంబంధించి ఎన్ని విషయాలు చెప్పినప్పటికీ కూడా వాస్తవమైన పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ రోజున ఐదు వేల ఐదు వందల ప్రాథమిక పాఠశాలలో ఈ సంవత్సరం సున్నా ఎన్రోల్మెంట్, నాలుగు వేల ఆరు వందల పాఠశాలల నాడు నేడు సంస్కరణ జీవో నూట పదిహేడు అమలు తర్వాత ఒకటి రెండు తరగతుల పాఠశాలగా మారిపోయినాయి. ఈ యొక్క ఒకటి రెండు తరగతుల సింగిల్ టీచర్ సింగిల్ పాఠశాలగా మారిపోయినటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఇవాళ పద్నాలుగు వేల రెండు వందల రెండు పాఠశాలలు సింగిల్ టీచర్ పాఠశాలగా మారిపోయిన పరిస్థితి ఉంది. అంటే టోటల్గా చూసుకున్నట్లయితే ప్రాథమిక పాఠశాలల్లో ముప్పై నాలుగు వేల ఇరవై నాలుగు వేల మూడు వందల రెండు పాఠశాలలు ఈ రోజున కేవలం ఒక సింగిల్ టీచర్గా మారిపోయి సింగిల్ టీచర్గా మారిపోయినటువంటి పరిస్థితిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు నేడులో కట్టినటువంటి బిల్డింగులన్నీ కూడా ఇవాళ ఒకరిద్దరు ఒకళ్ళు ఇద్దరు పది మంది పిల్లలతో నడుస్తున్నటువంటి పరిస్థితి అని చెప్తున్నా. అలాగే ప్లస్ ప్లస్ టూకి సంబంధించి రెండు వందల డెబ్బై రెండు పాఠశాలల్లో పదిహేడు వందల యాభై ఏడు మంది పీజీటీలు నియామకం చేస్తే ఎనభై నాలుగు హై స్కూల్లో ఒక్కరు కూడా plus టూలో ఎనభై నాలుగు హై స్కూల్లో ప్లస్ టూలో ఒక్కరు చేయాలని పరిస్థితి.
please sir please conclude please.
గత సంవత్సరం ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ ప్లస్ టూ ఎడ్యుకేషన్లో పదకొండు పర్సెంట్ మాత్రమే ఫలితాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు చెప్పదలిచింది. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మరి ఈ విద్యారంగం ఈ సంస్కరణలో భాగంగా ఎంత ఎన్ని లక్షల మంది తగ్గిపోయారంటే ఐదేడు లక్షలు సుమారుగా తగ్గిపోయారంటే ఒక లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అట్లాగే ఈ రోజున హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి చూసుకున్నట్లయితే మాది బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఆ కోనసీమ జిల్లాలో ఈ రోజున జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురంలో కనీసం ఒక డిగ్రీ కాలేజీ కూడా లేని పరిస్థితి. ఎయిడెడ్ కాలేజీని మూసేశారు. ఇవాళ పిల్లలందరూ కూడా ఆ ప్రైవేట్ కాలేజీలో, ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజీలో అధిక ఫీజులు చెల్లించి తీసుకోవాల్సిన పరిస్థితి. ఒక పక్కన హైయర్ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితిలో ఈ రోజున డిగ్రీ కాలేజీల పరిస్థితి కూడా ఈ రకంగా ఉందని చెప్పి చెప్పదలిచింది.
ఓకే please please please
అట్లాగే okay, thank you.
Arun.